Hello friends, part వన్లో ఆల్రెడీ చాలా క్వశ్చన్స్కి నేను ఆన్సర్స్ అయితే చేశాను. సో అవి మీ అందరికి కూడా యూజ్ఫుల్గా ఉన్నాయని నేను నమ్ముతున్నాను, ఓకేనా? అందువల్ల to be continued part two కూడా నేను కొన్ని క్వశ్చన్స్ చేయబోతున్నాను. వీడియో చూసే ముందు లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీకోసం కష్టపడి కంటెంట్ క్రియేట్ చేస్తున్నాను కానీ మీ సపోర్ట్ లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని వదిలేశారు అంతే. ప్రతి వీడియోకి లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేసేయండి, ఓకేనా? Next question, social fifteen marks map చెప్పండి సార్. చెప్తా. ఆల్రెడీ టెన్ ఎపిసోడ్స్ చేశాను మ్యాప్కి సంబంధించి. అవన్నీ కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. రిమైనింగ్ కొన్ని ఉన్నాయి, అవి కూడా నేను కంప్లీట్ చేస్తాను, ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాను. మీరు సోషల్ ఎగ్జామినేషన్ రాసేలోపు నేను ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాను. బుక్లెట్లో లైన్స్ ఉంటాయా? నాకు తెలిసినంత వరకు లైన్స్ ఉంటాయి. వైట్ పేజ్ బుక్లెట్ కాదు, మీకు లైన్స్ ఉండే బుక్లెట్ పేపర్ ఇస్తారు. నెక్స్ట్, తెలుగు నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు ఏం చదవాలి? టెక్స్ట్ బుక్ వెనకాల చదువుకోవాలి. నెక్స్ట్, అనిరుద్ధట, సోషల్ కామెంట్ క్వశ్చన్స్ ఎలా రాయాలో చెప్పండి. కామెంట్ క్వశ్చన్స్ మీ దగ్గర ఆన్సర్స్ ఉంటే అవి చదువుకోండి. ఒకవేళ ఆన్సర్స్ లేకపోతే మన వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో నేను పోస్ట్ చేస్తాను, కామెంట్ చేయండి ఫస్ట్, ఓకేనా? ఎలా చేయాలి అనేది నేను వాట్సాప్ ఛానల్ ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ని యూజ్ చేసి మీరు వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయితే ప్రతి క్వశ్చన్ కూడా నేను కొన్ని ఇంపార్టెంట్ వాటికి ఆన్సర్స్ ప్రిపేర్ చేసి అందులో పెడుతున్నాను. సో మీరు ఫాలో అవ్వండి, దాంట్లో జాయిన్ అవ్వండి. ఒకవేళ కామెంట్కి మీరు చదవలేని సార్ అంటే కనుక ఒక ప్యాసేజ్ ఇస్తారు కదా, ఆ ప్యాసేజ్లో ఉన్న పాయింట్స్ మీరు కొంచెం చేంజ్ చేసి పాయింట్స్ వైజ్ రాయండి. ఆ ప్యాసేజ్లో ఉన్న మ్యాటర్నే పాయింట్స్ వైజ్ రాసేయండి, హాఫ్ మార్క్స్ పడే అవకాశం ఉంది. Next sir, Hindi four mark questions most important questions మీ మీద వీడియో చేయండి సార్. చేశాను ఆల్రెడీ, ఫైనల్ టచ్ వచ్చింది కదా, అందులో చదువుకోండి సరిపోతుంది. నెక్స్ట్ సార్, మీరు ఫైనల్ టచ్లో పెట్టిన పీడిఎఫ్స్కి ఆన్సర్స్ కూడా పెట్టండి సార్. ఆన్సర్స్ పెట్టేంత పరిస్థితి ఇప్పుడు లేదు, టైం. నేను ఆ పీడిఎఫ్స్ తయారు చేయడం చాలా ఇబ్బంది పడ్డాను తయారు చేయడం కోసమే. అలాంటిది వాటి ఆన్సర్స్ మళ్ళీ దాంట్లో ఇంజెక్ట్ చేయాలంటే ఇది చాలా కష్టమైన పని. I'm sorry to say that. మీకు ఏమన్నా పర్టికులర్గా ఒకటి రెండు క్వశ్చన్స్ ఆన్సర్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది మనకి, backlogs babai అని. మీకు ఎవరికైనా అకౌంట్ ఉంటే ఫాలో చేయండి, లింక్ ఇస్తాను. అందులో నాకు మెసేజ్ చేయండి, సార్ పలానా క్వశ్చన్కి నాకు ఆన్సర్ కావాలంటే వెంటనే అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ క్వశ్చన్ బ్రదర్, అలంకారాలు మరియు జాతీయాలు చెప్పండి. అలంకారాలు ఆల్రెడీ నేను చెప్పేశాను. ఒకసారి మన ప్లేలిస్ట్ ఉంటుంది, ప్లేలిస్ట్లో తెలుగు క్లాసెస్ అని ఉంటుంది చూడండి ఒకసారి, అందులో ఉంది అలంకారాలు, అవన్నీ చదివండి. జాతీయాలు జాతీయాలు చెప్పమని చెప్తున్నారు, ఓకే I will try.
సోషల్ కామెంట్ క్వశ్చన్స్ ఎలా రాయాలి అని వీడియో చేయండి సార్. ఎలా రాయాలి ఆల్రెడీ చెప్పాను, అది ఫాలో అవ్వండి. సార్ ఏదైనా ఎగ్జామ్లో నాలుగు మార్కుల క్వశ్చన్ రాసిన తర్వాత ఎయిట్ మార్క్ చేయడానికి ఫ్రెష్ పేజీలో స్టార్ట్ చేయాలని అంటున్నారు. మరి ముందు పేజీలో రాసిన నాలుగు మార్కుల క్వశ్చన్ కింద ఖాళీని ఎలా వదిలేయాలా, లేదంటే స్కేల్తో కొట్టి ఉంచాలా? కొంచెం ప్లే అంటే మీకు తెలిసిపోద్ది కదా ఇంచుమించుగా ఒక క్వశ్చన్ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఇంకా ప్లేస్ ఎంత మిగిలిపోతుంది అనేది. సో మీరు మిగలకుండా ట్రై చేయాలి. ఇంచుమించుగా ఈ మాత్రం స్పేస్ పర్లేదు కానీ ఎక్కువ స్పేస్ మిగల్చకూడదు. ఓకే, అలా మిగల్చకుండా మీరు సొంతంగా ఆ క్వశ్చన్ ఎక్స్టెండ్ చేస్తూ రాయండి తప్ప వేరే మార్గం అయితే లేదు. ఓకేనా? అలాంటప్పుడు ఆ ఆ క్వశ్చన్ లాస్ట్ వదిలేసుకుని డైరెక్ట్గా ఎయిట్ మార్క్స్ ఫ్రెష్ ఫ్రెష్ పేజీలో స్టార్ట్ చేసేసుకోండి. ఒకవేళ లేదు ఖచ్చితంగా అదే క్వశ్చన్ కంప్లీట్ చేస్తాను ఫోర్ మార్క్స్ అంటే కనుక మీరు కొంచెం చివరి వరకు ఎక్స్టెండ్ చేస్తూ రాయండి, ఏం ప్రాబ్లం లేదు. ఖాళీగా వదిలేయకూడదు, ఖాళీగా మాత్రం పేపర్ని వదలకూడదు. నెక్స్ట్ భార్గవి అన్న, పద్యం ఆన్సర్స్ బాగా రాయలేకపోతున్నాను, దానివల్ల ట్వంటీ మార్క్స్ పోతున్నాయి, ఏమైనా సజెషన్స్ ఇస్తారా? పద్యాలు అనేవి చాలామంది మనోళ్ళు చేస్తున్న మిస్టేక్ నేను చెప్పాను కదా, పద్యాలు అనేవి ఈజీగా చదివేసి రాసేసి అంత ఈజీ అయితే ఉండదు. కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ ఉంటాయి పద్యాలు అవన్నీ కూడా. మీరు ఆ పద్యం బాగా చదివి పద్యంలో ఉన్న ప్రతి పదానికి అర్థం తెలుసుకుంటే పద్యంలో ఉన్న క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతారు. ఇవన్నీ కూడా ప్యాసేజ్ క్వశ్చన్లు కానీ పద్యాలు పద్యాలు కానీ గద్యాలు కానీ ఆ క్వశ్చన్స్ ఎలా ఆన్సర్ చేయగలుగుతామంటే కనుక నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. అవి మనం అవి ప్రాక్టీస్ అవి తప్ప మిగతా అన్ని చేస్తాం. అవే ఒక ట్వంటీ మార్క్స్ అంటున్నారు ఇక్కడ. ట్వంటీ మార్క్స్ అంటే మాటలా. సో మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు ఆ రోమన్స్లో సక్సెస్ అవుతారు. ఓఎంఆర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, అలాగే పేపర్ ప్రజెంటేషన్ ఎక్స్ప్లెయిన్ చేయండి, టైం మేనేజ్మెంట్ గురించి కూడా. ఓకే, టైం మేనేజ్మెంట్ గురించి కానీ పేపర్ ప్రజెంటేషన్ కానీ త్వరలో చేస్తున్నాను వీడియో, ఈ టూ డేస్లో వస్తుంది. మీరు మన backlogs babai యూట్యూబ్ ఛానల్లో వస్తుంది, చెక్ చేసుకోండి. ఓఎంఆర్ గురించి ఆల్రెడీ వీడియో చేశాను, చూడకుండా ఉంటే చూడండి. సార్ నేను అనంతపురం నుండి, కానీ నేను విజయవాడలో చదువుతున్నాను సార్. తెలుగులో ఆల్ గ్రామర్ ఎక్స్ప్లెనేషన్ కంప్లీట్ చేయండి, సమాసాలు etcetera please explain. Okay, already తెలుగుకు సంబంధించి ఘన విభజన చేశాను, సందులు చేశాను, అలంకారాలు చేశాను. సో అలాగే లాస్ట్ ట్వంటీ నైన్త్ క్వశ్చన్ నుంచి చివరి వరకు చేశాను, twenty fifth question I think. మిగతా రెస్ట్ ఆఫ్ the ఏమైతే ఉన్నాయో అవి చేయడానికి ప్రయత్నం చేస్తాను ఉన్న టైంని బట్టి. మరి నాకు టైం ఉంటే ఖచ్చితంగా అవి కూడా కంప్లీట్ చేస్తాను. సార్ నాకు లెటర్ రైటింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ వాట్సాప్లో పెట్టండి అని Annamayya district. Okay, letter writing answers నేను ఈరోజు ఈవినింగ్ పెట్టబోతున్నాను వాట్సాప్ ఛానల్లో. మీరు ఎవరైనా ఈరోజు ఈవినింగ్ అంటే మేబీ ఈ వీడియో ఆల్రెడీ వచ్చేసరికి వాట్సాప్ ఛానల్లో ఉండుండొచ్చు, లేదా ఇప్పుడిప్పుడే నేను నైట్లో పెడతాను ఖచ్చితంగా. లెటర్ రైటింగ్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మన వాట్సాప్ ఛానల్ ఉంది, మీరు అర్జెంటుగా జాయిన్ అవ్వండి.
సార్ తెలుగు సమాసాలు వీడియోస్ చేయండి sir please. Okay okay done. అన్న పేపర్ ప్రజెంటేషన్ మీద చేయండి ప్లీజ్. చేస్తాను sir. Borders how to draw quickly and easily. Borders ఏం కొట్టాల్సిన అవసరం లేదు కదా బుక్లెట్లో, మనం బార్డర్స్ కొట్టాల్సిన అవసరం లేదు. క్వశ్చన్ ప్రతి క్వశ్చన్ ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ రాస్తారు కదా, అలా ప్రతి ఆన్సర్కి మాత్రం ఓ రెండు లైన్స్ డ్రా చేయండి. సైడ్లు మాత్రం బార్డర్స్ కొట్టాల్సిన పని లేదు బుక్లెట్లో. నా పేరు జోస్నా, మాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ సార్. సార్ ఇంగ్లీష్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ క్రియేటివ్ ఎక్స్ప్రెషన్స్ పెట్టండి సార్ వాట్సాప్ ఛానల్లో ప్లీజ్. క్రియేటివ్ ఎక్స్ప్రెషన్స్ గురించి నేను ఒక వీడియో చేశాను, అందులోనే ఏమేమి ఇంపార్టెంటో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు చూడకుండా ఉంటే చూడండి. మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్లోకి వెళ్ళి ఒకసారి అలా స్క్రోల్ చేయండి, మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ ఉన్నాయి అందులో. English letter pattern please. Okay sure, today night లోపు నేను ఆన్సర్ మన వాట్సాప్ ఛానల్ అప్లోడ్ చేస్తాను. అంటే ఆ విధంగానే మీరు ప్రజెంటేషన్ చేయండి. ఇంగ్లీష్ లెటర్ ప్యాటర్న్ ఓకే అయిపోయింది. అన్న సోషల్ ఎయిట్ క్వశ్చన్స్ ఎలా రాయాలి, హెడ్డింగ్స్ ఏమి లేకుండా నైన్ are ten points రాస్తే ఎయిట్ మార్క్స్ ఇస్తారా ప్లీజ్ చెప్పండి. హెడ్డింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, కీలక పాత్ర, కీ రోల్ ప్లే చేస్తాయి హెడ్డింగ్స్. హెడ్డింగ్స్ ఉంటే ఖచ్చితంగా హెడ్డింగ్స్ మీరు మెన్షన్ చేయాలి. హెడ్డింగ్స్ లేకపోతే మీరు సృష్టించి హెడ్డింగ్స్ పెట్టాలి. ఓకేనా? Ten nine or ten points సరిపోవు, ఒక ట్వెల్వ్ పాయింట్స్ ఖచ్చితంగా రాసి ఉండాలి. ఒక ఎయిట్ మార్క్ క్వశ్చన్కి ట్వెల్వ్ పాయింట్స్ మినిమం రాయాలి. Next sir, I'm from Andhra Pradesh Krishna district. నా క్వశ్చన్ ఏంటంటే ఎగ్జామ్లో ఆన్సర్ షీట్ మీద ఏమి రాయాలి మరియు ఏమి రాయకూడదు, ప్లీజ్ రిప్లై. ఆన్సర్ షీట్పై మీరు ఏమీ స్పెషల్గా ఏమీ పర్టికులర్గా మీ పేర్లు అవి ఏమీ రాయకూడదు. క్వశ్చన్ నెంబర్స్ వేసి ఆన్సర్స్ అన్నీ రాసేయండి. ఏమైనా రఫ్ వర్క్ చేసే ఉద్దేశం ఉంటే ఇన్విజిలేటర్ పర్మిషన్ తీసుకుని లాస్ట్ పేజీలో రఫ్ వర్క్ అని పెట్టి రాసేయండి. ఆ రఫ్ వర్క్ అయిపోయిన తర్వాత ఇన్విజిలేటర్ సంతకం కూడా అక్కడ పెట్టి ఉండాలి ఖచ్చితంగా. ఓకేనా? మీ పేర్లు కానీ ఏమైనా డిజైన్స్ కానీ అలాంటివి ఏమి కూడా మీరు బుక్లెట్లో రాయకూడదు. ప్లెయిన్గా క్వశ్చన్స్కి ఆన్సర్స్ మాత్రమే అందులో ఉండాలి, ఇంకా ఎక్స్ట్రా ఏమీ ఉండకూడదు. ఫైనల్ టచ్ ఆన్సర్స్ పెట్టన్నా, అన్ని ఆన్సర్స్ పెట్టాలంటే నా వల్ల కాదు తమ్ముడు. నీకు ఏ క్వశ్చన్కి ఆన్సర్ కావాలో చెప్పు, కామెంట్ చేయి. ఇన్స్టాగ్రామ్లో నువ్వు మెసేజ్ చేయొచ్చు. అలాగే నా పర్సనల్ వాట్సాప్ నెంబర్ కూడా మీకు ఇచ్చాను, అందులో మీరు మెసేజ్ పెట్టచ్చు. నేను చాలామందికి ఆన్సర్స్ పెడుతున్నాను, నీకు కూడా పెడతాను నువ్వు పెడితే. అన్న సోషల్లో మ్యాప్ పాయింటింగ్లో కంట్రీస్కి బౌండరీస్ చేయాలా, డ్రా చేయాలా? ఇంకా హిందీలో ఫోర్ మార్క్ క్వశ్చన్స్ ఎలా కరెక్షన్ చేస్తారు? బార్డర్స్ ఏం అవసరం లేదు, డైరెక్ట్గా పాయింట్ చేసి డైరెక్ట్గా రాసేయండి సరిపోద్ది. నెక్స్ట్ హిందీలో క్వశ్చన్స్ ఎలా కరెక్షన్ చేస్తారా? ఫోర్ మార్క్సా? ఫోర్ మార్క్స్ ఎలా కరెక్షన్ చేస్తారా? ఏముండదు, మీరు ప్రజెంటేషన్ బాగా చేయండి చాలు. ఓకేనా? ఫస్ట్ చిన్నగా కౌపరిచయం యాడ్ చేయండి. ఫోర్ మార్క్స్ కూడా ఖచ్చితంగా కౌపరిచయం యాడ్ చేయండి. ఆ కౌపరిచయం లేకపోయినా यह ప్రశ్న ఓకే పద్ పాఠ్ సే దియా గయా హై అని పెట్టి ఆ పద్ పాఠ్ సే కవి కా నామ్ అని చెప్పేసి ఆ కవి పేరు రాసేయండి. అట్లీస్ట్ రెండు లైన్లు యాడ్ చేయండి. యాడ్ చేసి అప్పుడు మీ క్వశ్చన్ని పాయింట్స్ వైజ్ రాస్తారో, ప్యాసేజ్ వైజ్ రాస్తారో, ప్యాసేజ్ వైజ్ రాస్తారో మీ ఇష్టం. అప్పుడు దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ రాయండి. ఖచ్చితంగా పర్టికులర్గా నొక్కి ఒక్క నుంచి చూసే పని అయితే ఉండదు. క్వశ్చన్స్ని ఆ ప్రజెంటేషన్ చూస్తారో, అందులో ఇంపార్టెంట్ పాయింట్స్ పడ్డా లేదో చూస్తారు. ఓకేనా? బాగా చదవండి. క్రియేటివ్ రైటింగ్ మ్యాక్సిమం ఎన్ని పేజెస్ ఉండాలి సార్? క్రియేటివ్ రైటింగ్ ఎన్ని పేజెస్ ఉండాలి అంటే ఫస్ట్ కన్వర్జేషన్ ఒక పేజు, నెక్స్ట్ లెటర్ రైటింగ్ ఇంకొక పేజు, ఒక పేజీలో కాకపోతే రెండు పేజీలో రాసుకోవచ్చు. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ ఒక పేజ్. ఓకే, మినిమం ఒక పేజ్ రాయాలి. ఏదైనా సరే మినిమం ఒక పేజ్ రాయాలి. ఓకే, మ్యాక్సిమం మీరు ఎంతైనా వెళ్ళొచ్చు. నా దృష్టిలో అంటే ఒక ఒక పేజ్ రాసి నెక్స్ట్ పేజ్లో కూడా కొంచెం కొంచెం వరకు రాస్తే సరిపోద్ది. అంటే నా నా గెస్సింగ్ ప్రకారంగా ఒక పేజ్ కూడా చాలు. లేదు సార్ కొంచెం ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుంది. ఇంకా ఒక పేజ్ ఇలా రాసేసి ఆ నెక్స్ట్ పేజ్లో ఇక్కడ వరకు రాస్తే సరిపోద్ది. Every day all subjects we want. I'm trying I'm trying to upload every subject. నేను ప్రతిరోజు కూడా ప్రతి సబ్జెక్ట్పై వీడియోస్ చేస్తూనే ఉన్నాను, చూడండి ఒకసారి. ప్రతి ఎగ్జామ్ ముందు రోజు వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పెట్టండి. ఓకే, ప్లానింగ్లో ఉంది ఇది, నేను పెడతాను. Sir I'm Joshna from Nandyal. Sir తెలుగులో మనం ఫస్ట్ బిట్స్ రాసి నెక్స్ట్ క్వశ్చన్ రాయొచ్చా? రాయొచ్చు. కాకపోతే నా సజెషన్ ఏంటంటే లాస్ట్లో గ్రామర్ రాయండి. ముందు ఈ థీరీ పార్ట్ అంతా అవగొడేసుకోండి, ఫస్ట్ నుంచి వచ్చేసేయండి డైరెక్ట్గా, అంతే. ఓకేనా? లేదు సార్ మీ ఇష్టం అంటే ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళండి, నో ప్రాబ్లం. ఏది రాసినా ఏం పర్లేదు. గ్రామర్ ఫస్ట్ రాసి క్వశ్చన్స్ తర్వాత రాయొచ్చు, లేదంటే పద్యాలు ఆన్సర్లు ముందు రాసేసి లాస్ట్లో గ్రామర్ రాయొచ్చు, ఎలాగైనా రాసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ అన్నీ కంప్లీట్ చేయండి, అది ముఖ్యం. సార్ ఎగ్జామ్లో స్టిక్ పెన్స్ యూజ్ చేయొచ్చా? స్టిక్ పెన్స్ అంటే నాకు ఐడియా లేదు. స్టిక్ అంటే స్టిక్ అంటే ఐడియా లేదు. మేబీ థిక్ అయితే కనుక థిక్ పెన్స్ వాడకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే మనం ఒక ప్యా ఒక పేజీపై ఇలా గీస్తే వెనకాల మరకొచ్చేసే విధంగా ఉంటే అలాంటి పెన్స్ వాడకూడదు. సార్ తెలుగు పబ్లిక్ ఎగ్జామ్కి ఎయిట్ మార్క్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పండి. ఆల్రెడీ చెప్పానండి. మీరు ఇంకా వీడియోస్ చూడకుండా కామెంట్స్ చేస్తే ఎలాగా? తెలుగు ప్రీ ఫైనల్కి ఇంపార్టెంట్ అని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేశాను, అందులో సర్వం బొచ్చు అప్లోడ్ చేశాను ఏం చదవాలో. ఫైనల్ టచ్ అని ఇంకొకటి రిలీజ్ చేశాను, అందులో కూడా షార్ట్ చేసి చదువుకోండి అని చెప్పాను. అవే మళ్ళీ ప్రీ పబ్లిక్ గ్రాండ్ టెస్ట్కి వచ్చాయి. ఇంకా మళ్ళీ అడుగుతున్నారు. ఒకసారి చూడకపోతే దయచేసి మన ఛానల్ ఒకసారి విజిట్ చేయండి, వీడియోస్ ఏమున్నాయో చూడండి, అవన్నీ మీకు ఉపయోగపడేవే. ఎస్సీఈఆర్టీ మోడల్ పేపర్ చదివితే five eighty. This is big question for me and my friends also. Please answer this question. Vinnu, Nellore district. Hello Vinnu.
ఎస్సీఈఆర్టీ మోడల్ పేపర్ చదివితే ఫైవ్ ఎయిటీ ఓకే, ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాకపోతే నీకు కొంచెం టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ కూడా ఉండి ఉండాలి. అలా ఉంటే ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ రాసేటప్పుడు నువ్వు ఆ టెక్స్ట్ బుక్ సంబంధించి ఓరియంటెడ్ టాపిక్స్ కొన్ని కంటెంట్ నువ్వు దీంట్లో యాడ్ చేయొచ్చు. యాడ్ చేస్తే మంచి మార్క్స్ పడతాయి. అలాగే టూ మార్క్స్ వన్ మార్క్స్ ఏమన్నా ట్విస్ట్ చేసాడు అనుకో కొత్తగా, నీకు టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆన్సర్ చేయగలుగుతావు. కాబట్టి don't lose the hope. Hope పెట్టుకో మంచిగా, అలాగే కష్టపడు, ఖచ్చితంగా వస్తాయి. సార్ నిబంధ్ ఎలా ఈజీగా నేర్చుకోవాలో చెప్పండి సార్. కర్నూలు డిస్ట్రిక్ట్, కోడుమూరు మండల్. ఓకే, ఏ డిస్ట్రిక్ట్ నుంచి అయినా సరే నిబంధ అనేది ఇంక ఈజీగా నేర్చుకోవడానికి దానికి ట్రిక్ ఏమీ లేదు. కానీ నిబంధనలు మన వాట్సాప్ ఛానల్లో ఈరోజు మార్నింగ్ అప్లోడ్ చేశాను నేను. సో ఎవరైతే చూడాలనుకుంటున్నారో మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, అవి చూసి చదవండి. ప్రతి నిబంధన కూడా నేను సైడ్ హెడ్డింగ్స్ ఇచ్చాను. ఖచ్చితంగా నిబంధనకు సైడ్ హెడ్డింగ్ పెట్టాలి, సైడ్ హెడ్డింగ్ పెట్టి మాత్రమే రాయాలి. ఓకేనా? సైడ్ హెడ్డింగ్ పెట్టి చాలా షార్ట్ చేసి ఇచ్చాను నిబంధనలో, అవి చదువుకొని సరిపోతుంది. మీకు కూర్చుని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లోపల చదివితే గట్టిగా వచ్చేస్తుంది. సైడ్ హెడ్డింగ్స్ ముఖ్యం చెప్తున్నాను, చాలా ముఖ్యం. మార్కులు పడాలంటే సైడ్ హెడ్డింగ్స్ పడాలి. ఒకవేళ నీకేమీ రాలేదు, ఆ సైడ్ హెడ్డింగ్స్ పెట్టి నువ్వు మధ్యలో ఏదో ఒకటి నీ సొంతంగా సృష్టించి రాస్తే మినిమం మార్క్స్ పడతాయి. So glad to have you like this type of this type of teacher. Thank you, thank you for your compliment. Sir ఎప్పటి వరకు పెట్టిన government papers F A one to grand test అన్ని క్వశ్చన్స్ పేపర్స్ పీడిఎఫ్ ఇవ్వండి సార్ ప్లీజ్. టైం అయిపోయింది, టైం లేదు, చాలా వీడియోస్ చేయాలి, అవన్నీ గ్యాదర్ చేయాలంటే కష్టం. మీకు ఎందుకు ఫైనల్ టచ్ ఉన్నాయి లేదంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా ఎస్సీఆర్టీవీ, అవి చూసుకొని చాలు, మీరు ఎక్కువ ఆలోచించొద్దు. Hi sir, I'm your follower. I have a doubt regarding about marks and lines. For example సోషల్లో ఎయిట్ మార్క్ క్వశ్చన్స్కి ఎన్ని లైన్స్లో ఆన్సర్ రాయాలి, అలానే four marks, two marks, one మార్క్స్కి ఎన్ని లైన్స్లో రాయాలి to score full marks? Not only social, also other subjects like Hindi, English. Full marks score చేయడానికి ఎన్ని పేజెస్ రాయాలి? I hope you understand, please clarify sir. Okay, eight marks lines ప్రకారం కాదు కానీ ఎయిట్ మార్క్స్కి ఒక ట్వెల్వ్ పాయింట్స్, ట్వెల్వ్ పాయింట్స్ ఖచ్చితంగా రాయాలి. ఆ పాయింట్ ఒక లైన్లో ఉండొచ్చు, రెండు లైన్లో ఉండొచ్చు, ట్వెల్వ్ పాయింట్స్ మినిమం రాయాలి. ఫోర్ మార్క్స్కి సిక్స్, మినిమం సిక్స్ ఖచ్చితంగా ఉండాలి. టూ మార్క్స్కి మినిమం ఫోర్, వన్ మార్క్కి మినిమం టూ, లేదా వన్ లైన్లో కూడా రాయొచ్చు. ఫైనల్ టచ్ ఆన్సర్స్ పెట్టు బ్రదర్, ఆల్రెడీ నేను ముందు ముందు క్వశ్చన్కి ఎక్స్ప్లెయిన్ చేశాను, అదే answer. Sir Hindi S A Q essay question పారాగా రాస్తే ఫుల్ మార్క్స్, పారాగా రాస్తే ఫుల్ మార్క్స్ లేదా పాయింట్స్ వైజ్ రాస్తే ఫుల్ మార్క్స్ వేస్తారా సార్? Please reply. అది మీ ఇష్టం, ఎలాగైనా రాసుకోవచ్చు. అందులో కంటెంట్ ముఖ్యం తప్ప ప్యాసేజ్లో రాస్తే ఏంటి, పాయింట్స్ వైజ్ రాస్తే ఏంటి, ఓకేనా? నా సజెషన్ ఏంటంటే ఎస్ఏ క్వశ్చన్ పారాగా రాస్తే మంచిది. లేదు సార్ అంత పారాగా రాస్తే చిన్నగా కనిపిస్తుంది, ఎక్కువ ఉండదు అంటే కనుక పాయింట్స్కి వెళ్ళిపోవడమే.
అన్న నా డౌట్ ఏంటంటే అన్ని సబ్జెక్ట్స్లో అండర్లైన్ చేయొచ్చా? అది కూడా ఈ పెన్స్తో చేయ ఏ పెన్స్తో చేయాలి? ఎగ్జామ్ రోజు మార్నింగ్ టైంలో చదవచ్చా? ఎగ్జామ్స్లో చాయిస్ క్వశ్చన్స్ రాయడం మంచిది మంచిదా కాదా? ఎగ్జామ్ని ఎంత టైం ముందు కంప్లీట్ చేస్తే మంచిది? ఓకే, ఆల్ సబ్జెక్ట్స్లో అండర్లైన్స్ చేయొచ్చా అంటే చేయొచ్చు. ఏమైనా మీరు హైలైట్స్ వాడతారు కదా, అంటే సైడ్ హెడ్డింగ్స్ కింద మీరు హైలైట్ చేయడానికి వాడతారు కదా, వాటితో మీరు అండర్లైన్ చేయండి. అండర్లైన్ చేయాలని చెప్పేసి మొత్తం క్వశ్చన్ అంతా కూడా అండర్లైన్ చేసి పడేస్తే మొత్తం గజిబిజి అయిపోతే మార్కులన్నీ తీసేస్తారు. ఓకేనా? ఏదైతే ఇంపార్టెంట్ ఉందో వాటి కింద అండర్లైన్ చేయండి. ఓకేనా? లేదు ఇన్వర్టెడ్ కామాస్ పెట్టండి. అండర్లైన్ చేయొచ్చు అన్ని సబ్జెక్ట్స్కి, కాకపోతే ఇంపార్టెంట్ దగ్గర మాత్రమే ఎక్కువ ఎక్కువ అండర్లైన్స్ ఉండకూడదు. ఎగ్జామ్ రోజు మార్నింగ్ టైం చదవచ్చా? ఓకే, ఇది ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రొసీజర్ నేను ఒక ఒక ప్రొసీజర్ని ఫాలో అయ్యాను, అది చెప్తాను మీకు, ఇష్టం ఉంటే ఫాలో అవ్వండి. నేను రేపు ఎగ్జామ్ అనగా ఏం చేసేవాడిని అంటే ఈరోజు నైట్ ఎనిమిది గంటలలోపు మొత్తం నా ప్రిపరేషన్ కానీ నా తినడం కానీ అన్నీ కంప్లీట్ చేసుకుని ఎయిట్ ఓ క్లాక్కి నేను పడుకునేవాడిని. ఎయిట్ ఓ క్లాక్కి పడుకుని eight to nine ten eleven twelve thirteen fourteen అదే అంటే టూ త్రీ ఫోర్ ఎనిమిది గంటల నిద్ర మంచిగా సరిపోద్ది కదా. ఫోర్కి లేచేవాడిని. ఫోర్కి లేచి అప్పుడు ఫైనల్గా ఒక రివిజన్ అన్నీ అయిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు వరకు మనం చదివేస్తున్నాం కాబట్టి రివిజన్ చాలా స్పీడ్గా అయిపోద్ది. Four to five, five to six లేదా six thirty, two and half hours మనం గట్టిగా కూర్చుంటే మార్నింగే గ్రామర్ అలా టచ్ చేయం కదా, ఓన్లీ థీరీ పార్టే అన్నీ చదివేయడానికి అవకాశం ఉంటుంది, చదివేసుకుంటే బాగుంటుంది. ఇది ఒక ప్రొసీజర్. లేదు సార్ నేను మార్నింగ్ టచ్ చేయను అసలు బాబోయ్ నాకు టెన్షన్ పెరిగిపోద్ది అంటే కనుక నైటే టెన్ వరకు చదువుకుని ప్రాక్టీస్ అయిపోయి ఫైనల్గా పడుకోండి. మార్నింగే సిక్స్కి లేచి ఫ్రెష్గా రెడీ అయిపోయి డైరెక్ట్గా ఎగ్జామ్కి వెళ్ళిపోండి. నన్ను అడిగితే ఎయిట్కి పడుకుని మార్నింగ్ ఫోర్కి లేచి చదివితే కొంచెం కాన్ఫిడెంట్ బిల్డ్ అవుతుంది, కాన్ఫిడెన్స్ అనేది మనకు బిల్డ్ అవుతుంది. మీ ఇష్టం, అది ఖచ్చితంగా ఇలా చేయండి అంటే సార్ ఎలా చేయమన్నారని చెప్పేసి మీరు గట్టిగా అలా నిష్టగా పెట్టేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఎలా ఫ్లెక్సిబిలిటీగా ఉంటే అలా చేయండి. ఎగ్జామ్లో చాయిస్ క్వశ్చన్ రాయడం మంచిదే కదా, చాలా మంచిది, రాయొచ్చు. మీ టైం ఉంటే కనుక రాయొచ్చు. ఎగ్జామినేషన్ ఎంత టైంలో కంప్లీట్ చేయాలి అంటే కనుక ఇంచుమించుగా three hour three hours fifteen minutes ఉంది కదా మనకి, ఒక అరగంట లోపు ఒక అరగంట లోపు లేదంటే ట్వంటీ మినిట్స్లో పేపర్ అయిపోవాలి. ఒక అరగంట లోపు కానీ ట్వంటీ మినిట్స్ లోపు కానీ పేపర్ అయిపోవాలి మొత్తం హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్కి కూడా విత్ చాయిస్. ఓకేనా? అప్పుడు చాయిస్కి వెళ్ళే కంటే ముందే మీరు ఏం చేయాలంటే మీ పేపర్ని చెక్ చేయాలి. అసలు అసలైన క్వశ్చన్లు అన్నీ కూడా నేను రాసానా లేదా, క్వశ్చన్ నెంబర్స్ బాగా వేసానా, సెక్షన్లు బాగా వేసానా లేదా, ఓకే ఏదైనా క్వశ్చన్ మర్చిపోయానా, క్వశ్చన్ రాయడం వెంటనే టిక్ పెట్టేసుకోవడం, అలా చేస్తే లాస్ట్కి ఎన్ని రాసావో మీకు క్లారిటీ వస్తుంది.
ఓకేనా? అవి జాగ్రత్తగా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ పేపర్ మీది ఫిల్ అయిపోయిందంటే అప్పుడు చాయిస్కి వెళ్ళండి. ఇంకా టైం ఉంటే చాయిస్ రాయడానికి కూడా ఎక్కువ టైం సరిపోదు, ఏదో ఒక క్వశ్చన్ రెండు క్వశ్చన్ రాయడానికి మాత్రమే ఉంటుంది టైం. అన్న లాంగ్వేజ్లో లెటర్స్ని ఎంత రాస్తే ఫుల్ మార్క్స్ వస్తాయి అంటే కనుక ఒక ఒక పేజ్ అయితే మినిమం రాయాలి. ఓకే, ఎక్స్టెండ్ చేసుకుంటారంటే మీ ఇష్టం. అన్న మా విలేజ్ మూలుగుండం, కర్నూలు డిస్ట్రిక్ట్. అన్న నువ్వు పెట్టిన ఫైనల్ టచ్ వీడియోస్ వల్ల ఫైవ్ ఫిఫ్టీ అబౌట్ వస్తాయా? రిప్లై ఖచ్చితంగా ఇవ్వండి. ఓకే, వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అవన్నీ క్లియర్ చేయండి. మీ ప్రజెంటేషన్ మ్యాటర్స్, అలాగే వన్ మార్క్స్ గ్రామర్ అది మీ చేతుల్లో ఉంది. అవన్నీ మీరు గట్టిగా పట్టు సాధిస్తే ఫైవ్ ఫిఫ్టీ దాటుతాయి. ఫోర్ మార్క్స్కి ఎన్ని లైన్స్ రాయాలి sir? Six points to eight points. Hi sir, ఎస్సీఆర్టీలో నుండి ఆల్మోస్ట్ ఎన్ని గ్రాండ్ టెస్ట్కి వచ్చాయి? సో పబ్లిక్కి కూడా అందులో నుండి అన్ని గ్రాండ్ టెస్ట్లో అన్ని ఎస్సీఆర్టీ నుంచి వచ్చాయి, పబ్లిక్లో కూడా అవి వస్తాయి కదా? రావచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. సార్ తెలుగు కాండాలు చెప్పండి సార్. ఇంపార్టెంట్ అయితే నేను పెడతాను, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఎక్స్ప్లెనేషన్ చేయాలంటే టైం సరిపోదు. సార్ ఇంగ్లీష్ గ్రామర్ వీడియోస్ చేయండి సార్. చాలా చేశాను ఆల్రెడీ, కొన్ని ఉండిపోయి అవి కూడా కంప్లీట్ చేసేస్తాను. Please sir India map sir please. Episodes ఉన్నాయండి మన ఛానల్లో, షార్ట్స్లో అప్లోడ్ చేసిన ఎపిసోడ్స్ చూడండి. మ్యాథ్స్లో వన్ మార్క్ క్వశ్చన్స్ ఎస్సీఈఆర్టీ చెప్పండి సార్. మ్యాథ్స్ వన్ మార్క్ క్వశ్చన్స్లో ఎస్సీఈఆర్టీ చెప్పండి. ఓకే, అప్లోడ్ చేస్తాను. ఎస్సీఈఆర్టీ హండ్రెడ్ డేస్ ప్లాన్ నుండి ఎన్ని మార్క్స్ వస్తాయి? ఫుల్ మార్క్స్ వస్తాయి. Sir social and English grammar భయం వేస్తుంది సార్. భయపడకండి. ఏదైతే మీకు సబ్జెక్ట్ డల్గా ఉందో ఈ టూ డేస్ కూడా దానిపై ఖచ్చితంగా మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. భయపడుతూ చదవద్దు దయచేసి, కాన్ఫిడెంట్గా ఉండండి, మంచి మార్కులు ఏం స్కోర్ చేస్తారు మీరు. సార్ బయాలజీ బ్లూ ప్రింట్ పెట్టండి. బయాలజీ బ్లూ ప్రింట్ ఇప్పుడా? ఓకే, ప్రీ ఫైనల్కి నేను బయాలజీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని పెట్టాను, అందులో బ్లూ ప్రింట్ ఎక్స్ప్లెయిన్ చేశాను ఫస్ట్ ఫస్ట్గా, అది చూడండి ఒకసారి వెళ్ళి. మీరు పెట్టిన ఫైనల్ టచెస్ చదివితే ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్ వస్తాయా? I'm from Vijayawada, already explain చేశాను.